అలాగే ఈ అసోం, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ అక్కడ ఉన్నటువంటి బార్డర్లో ఉన్న ప్రజల భద్రత సంబంధించి ఎలాంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుందంటారు? ఈ ఘటన ఏమైనా వాళ్ళపైన ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల్లో తిరుగుబాట్లు లేకపోతే ఆ తిరుగుబాటు బృందాలు జరిపినటువంటి విచ్ఛిన్న వేర్పాటువాద చర్యలు మొత్తంగా గమనించినప్పుడు ఎక్కడన్నా సామాన్య ప్రజల మీద అంటే తెగల మధ్య ఉన్నటువంటి విభేదాలని రెచ్చగొట్టడానికి సామాన్య ప్రజల మీద దాడులు చేసి ఉండొచ్చు. కానీ మొత్తం మీద చూసినప్పుడు ఇవి మిలిటరీ లేదా పారామిలిటరీ పోలీసుల మీద జరిపినటువంటి దాడులే ఎక్కువగా ఉన్నాయి గతంలో. అందువలన సామాన్య ప్రజలకి ఇప్పుడు ఇటువంటి బృందాల వలన ఏదో తక్షణమే ఏదో ప్రమాదం వచ్చింది అనేందుకు ఎక్కడ ఎలాంటి ఆధారాలు కూడా ఏమి లేవు అనేది మనకి కనిపిస్తా ఉంది. అయితే మనం మణిపూర్ గురించి మనం 2 సంవత్సరాల నుంచి మాట్లాడుకున్నాం. ఆ మణిపూర్లో ఉన్నటువంటి విభేదం ఏంటో కూడా మనకు తెలిసిందే. 60-40గా ఉన్నటువంటి మెయితీలు అదేవిధంగా గిరిజనుల మధ్య తలెత్తినటువంటి పరస్పర అపనమ్మకంతో మిలిటెంట్ గ్రూప్స్ ఇటీవల కాలంలో రెండు వైపులా, అటు మెయితీల వైపు ఇటు కుకీల నాగాల వైపు కూడా మిలిటెంట్ గ్రూప్స్ బలపడినట్టుగా కనిపిస్తా ఉంది. అందుకనే అక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆ జరిగినటువంటి ఉదంతాల్లో సామాన్యులు బలయ్యారనేది మనందరికీ తెలిసినటువంటి. కానీ మిగిలినటువంటి రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ ఆల్ఫా కావచ్చు లేదా నాగాలాండ్ సోషలిస్ట్ కౌన్సిల్ పేరుతో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎక్కడ ప్రజల మీద సామాన్య పౌరుల మీద దాడి చేసినట్టు ఉదంతాలు ఇటీవల కాలం అయితే లేవు. అందువలన ఇప్పుడు అలాంటి ప్రమాదం ఉందని నేనైతే అనుకోవట్లేదు. ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు కనుక భవిష్యత్తులో జరిగే దాని గురించి మనం చెప్పలేము.
యా, అయితే రీసెంట్గా జరిగినటువంటి దాడులు జరిగిన తీరు చూస్తూ ఉంటే ఈ ఈశాన్య తిరుగుబాటు సంస్థలను నిర్మూలించేందుకు భారత్ వ్యూహం మార్చినట్టుగా ఏమైనా అనిపిస్తుందా సార్ మీకు?
భారత్ వ్యూహం అనే దానికి వచ్చేసరికి ఇప్పుడు కగార్ పేరుతోటి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో మొత్తం నక్సలైట్స్ ని అంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం వచ్చే ఏడాది మార్చి నాటికని ఒక లక్ష్యంగా పెట్టుకుంది. మరి దీంతో పాటు అంటే దాని గురించి ఈశాన్య రాష్ట్రాల్లో అలాంటి కార్యక్రమాన్ని గురించి మరి అమిత్ షా గారు ఎప్పుడు ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎక్కడన్నా ఇంకా చిన్న చిత్తగా ఇట్లాంటి గ్రూపులు ఉంటే దీంతో పాటు వాటిని కూడా లేపేస్తే మొత్తం దేశం అంతా ప్రశాంతంగా ఉంటుంది, మేము దేశంలో ఉగ్రవాదాన్ని నిర్మూలించాము అని వచ్చే ఎన్నికల నాటికైనా చెప్పుకోవడానికి ఏదైనా ఒక అవకాశాన్ని, ఒక పాయింట్ ని చేసుకోవడానికి ఏమన్నా చూస్తున్నారా అనేది కూడా మనం ఆలోచించాల్సింది. కొంతమంది ఈ విధమైనటువంటి కోణం నుంచి కూడా వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ కగార్లో భాగంగానే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి చిన్న చితక ఇటువంటి బృందాలను కూడా లేపేయడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం ముందే అనుకున్నట్టుగా అఫీషియల్ గా మేము అలాంటి పనులు చేయలేదు అని చెప్పేసి మన మిలిటరీ, అదేవిధంగా అస్సాం పోలీసులు కూడా చెప్తున్నారు.
అయితే ఈ దాడులకు ఖచ్చితంగా మేము ప్రతీకారం తీర్చుకుంటామని ఈ ఉల్ఫా ఐ ప్రకటించింది. అంటే ఈశాన్యంలో ముందు ముందు ఇంకా భద్రతకు సంబంధించినటువంటి మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందంటారా? ముందు ముందు ఇంకా దాడులు పెరిగేటువంటి అవకాశం కూడా లేకపోలేదంటారా?
తప్పకుండా. ఎందుకు అంటే వీళ్ళ బలం ఎంతో ఇప్పటికీ మన ప్రభుత్వం దగ్గర, బహుశా పోలీసు యంత్రాంగం దగ్గర, మిలిటరీ గూఢచారి యంత్రాంగం దగ్గర ఒక అంచనా ఉండి ఉంటుంది. బయటికి వెల్లడించకపోయినా ఒక అంచనా ఉండి ఉంటుంది. అందుకని ఈ పరిణామాలు జరిగిన తర్వాత సరిహద్దుల్లో భద్రతని, ముఖ్యంగా సరిహద్దు దాటి మయన్మార్ వైపు నుంచి ఇటు వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే అటువంటి అక్రమంగా చొరబాటుదారులు వాళ్ళు సామాన్యులా, లేకపోతే ఈ విధమైనటువంటి ఉగ్రవాదులకు చెందినటువంటి వాళ్ళు, లేదా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు ఏమున్నాయి, ఎలాంటి ఆయుధాలతో వాళ్ళు సంచరిస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా డెఫినెట్ గా సరిహద్దుల్లో ఉన్నటువంటి భద్రతా దళాలు. ఎందుకంటే మనకి మయన్మార్ తో దాదాపు 1650 కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతం. అందువలన అంత విస్తారమైనటువంటి ప్రాంతంలో వాళ్ళు మరి ఎక్కడి నుంచి అయినా ఏ వైపు నుంచి అయినా కానీ ప్రవేశించి కొన్ని దుశ్చర్యలకి పాల్పడితే అప్పుడు పరిస్థితి ఏమిటనేటువంటిది కూడా చూడాలి. రెండోది, పహల్గామ్లో భద్రతా వైఫల్యం, లేకపోతే అసలు భద్రతను పట్టించుకున్నటువంటి తీరుతెన్నులు చూసిన తర్వాత అలాంటి అవకాశాన్ని మరి ఎవరైనా, ఎందుకంటే పాల్గొనేటువంటి వాళ్ళు 10 మంది అయినా 20 మంది అయినా పెద్ద సంఖ్య అక్కర్లా. మనం చూసాం కదా పహల్గామ్లో ఎంతమంది కాల్చారు అంటే ఇద్దరు ముగ్గురు కాల్చారు, అది మొత్తం ప్రపంచవ్యాప్తమైనటువంటి సంఘటనగా మారింది. అందువలన ఎంతమంది ఉన్నారని కాకుండా వాళ్ళు చేసేటువంటి తీవ్రత, ప్రమాదం, హాని ఎంత ఉంటుందనే దాన్ని బట్టి మనం చూడాలి. అందుకని సరిహద్దుల్లో భద్రతను మరింతగా కట్టుదిట్టం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. శత్రువు పెద్దవాడా చిన్నవాడా అని చూడటం కాకుండా, చెప్పారు కదా మన పెద్దలు, చిన్న పాము అయినా పెద్ద కర్రతో కొట్టాలని, ఆ విధంగా చర్యలు తీసుకోవాలనేది మనం చెప్పుకోవాలి.
పెద్ద కర్రతో.